బొమ్మిడీలు వేడి నీళ్ళు పెట్టి ముత్తంత ఉప్పు వేసి కడిగి మామిడికాయలు కోసి ఆయిల్ వేసి జీలకర్ర వేసి కొంచెం కొత్తిమీరను అల్లం ఉల్లిగడ్డ పేస్ట్ పట్టినాం, అది వేసి అల్లం పేస్ట్ వేసి మంచిగా గోలినాక బొమ్మిడీలు వేసి నూనెలో పసుపు పసుపు వేసి కొంచెం మంచిగా గోలినాక కౌసు వాసన తట్టు గోలినాక మామిడికాయ ముక్కలు వేసి కారం రెండు టమాటాలు కూడా వేసిందండి. టమాటాలు చిన్నవి రెండు, ఒకటి పెద్దది ఒక టమాటా చాలు. కారం ఉప్పు కారం ఉప్పు వేసి కొంచెం ఉడికినాక కొంచెం వా మూత మీద నీళ్ళు వస్తే వాటర్ కిందకి ఎగుతుంది, అడగంటదని అట్లా పోసాడు. కొంచెం వేడ వాటర్ వేడైనాక కొంచెం లూజ్ కావాలనుకుంటే మొత్తం వాటర్ వేసుకొని కొంచెం మెంతుల పొడి, జీలకర్ర పొడి, కొత్తిమీర వేసుకొని దించేయడమే. సూపర్ ఉంటుంది మామిడికాయ బొమ్మిడీలు. ఒకసారి వండుకొని తిని చూడండి ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది వాచ్ టైం దగ్గర వచ్చింది, త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి ఫ్రెండ్స్. మీరు.